అందరికీ నమస్కారం. నేను మీ BC REDDY. ఆంధ్రప్రదేశ్లో 2024 ఎన్నికల్లో ysrcp చావు దెబ్బ తినడానికి కారణం ఏంటి అని ఎవరిని అడిగినా చెప్తారు. కానీ మనుషుల్లో రెండు జాతులు ఉంటాయి, మానవ జాతి, రాక్షస జాతి. అంటే మనకు తెలిసింది పురాణాల ద్వారా కానీ ఇంకా వేరే మార్గాల ద్వారా. కానీ ఈ ysrcp నాయకులు ఏ జాతో నాకు ఇంతవరకు అర్థం కాదండి. కడుపుకి కూడు తింటారో లేకపోతే గడ్డి తింటారో ఇంకేమన్నా తింటారో నాకైతే అసలు ఇలా చూస్తుంటేనే గాండ్రించి మొహాన్ని ఉయ్యాలనిపిస్తుంది. వాస్తవం చెప్తున్నా నేను. ప్రతి ఒక్కరికి విరక్తి కలుగుతుంది వాళ్ళ మొహాలు చూడటంతో. కానీ rk roja ఏం మాట్లాడుతుందో ఒకసారి చూడండి.
ఈరోజు మీరు మోసంతో అధికారంలోకి వచ్చారు, ఈవీఎంలు మ్యానిపులేట్ చేసి వచ్చారు, ఏ విధంగా సూపర్ సిక్స్లు అంటూ ప్రజల్ని మోసం చేసి వచ్చారు. మీరు సిగ్గుపడాలి, మేము సిగ్గుపడాల్సిన అవసరం లేదు.
వాస్తవంగా మాట్లాడతాను. ఇక్కడ 2024లో ysrcpకి కొట్టిన దెబ్బ కానీ తెలుగుదేశం పార్టీకే కానీ తగిలుంటే, అంటే 2019లో కూడా 23 స్థానాలకి తెలుగుదేశం పార్టీ పరిమితమైంది. అప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చాలా విమర్శలు చేశారు. ఎమ్మెల్యేల్లో పలానా వాళ్ళ వల్ల ఓడిపోయాము, పలానా నాయకుల వల్ల ఓడిపోయాము, గ్రౌండ్ రియాలిటీ సరిగా లేదు, చంద్రబాబు నాయుడు గారు అర్థం చేసుకోలేకపోయారని చెప్పి చాలా విమర్శలు చేశారు. దాన్ని పార్టీ అధిష్టానం పరిగణలోకి తీసుకున్నది, తప్పుల్ని సరిదిద్దుకున్నది. 2024కు వచ్చేటప్పటికే అఖండ విజయం సాధించింది. అయితే మొన్న 2024 ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ ప్రజలు చెప్పుతో దవడ పగలగొట్టి పళ్ళు చేతిలో పెట్టారు. వాస్తవంగా చెప్పాలంటే ఈ ysrcp కార్యకర్తలకి సిగ్గు, శరం, మానం, అభిమానం, కడుపు కూడిదిని ఒక నీతికి జాతికి కానీ పుట్టుంటే ఆ రోజు ఓడిపోవడానికి ప్రధాన కారకులు ఎవరైతే ఉన్నారో, నెంబర్ 1 rk Roja, నెంబర్ 2 కొడాలి నాని, వీళ్ళిద్దరినీ గుండు కొట్టి గాడిద మీద ఊరేగిచ్చేవాళ్ళు ఆంధ్రప్రదేశ్ మొత్తం. అంత ఓటమి చెందిన తర్వాత కూడా వీళ్ళందరూ వాళ్ళని ఒక పెద్ద నాయకులుగా గుర్తిస్తున్నారంటే వాళ్ళకి సిగ్గు లేదు, వీళ్ళకి సిగ్గు లేదు, వీళ్ళందరినీ తయారు చేసే వాడికి కూడా సిగ్గు లేదు. ఇది వాస్తవం. ఈవీఎంలో మార్ఫింగ్ చేసేసారంట. అంటే ఎందుకని తన తప్పును తాను ఒప్పుకోలేకపోతుంది ఆవిడ. నా వల్లే రాష్ట్రంలో ysrcp సంకనాకిపోయింది, ఇక భవిష్యత్తులో రాదు, అలాంటి దారుణమైన పరిస్థితులకి నేనే తీసుకొచ్చానని చెప్పడానికి ఒప్పుకోవడానికి సిగ్గు లేకుండా ఇప్పుడు ఆ నెపాన్ని ఈవీఎంల మీద వేస్తుంది. ఇక సూపర్ 6 పేరు చెప్పి మోసం చేశారంట. నేను నిజంగా ఏమనాలో నాకైతే అర్థం కావట్లేదు. ఈరోజు 5 కోట్ల మంది ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ఒక 50 లక్షల మందో 60 లక్షల మందో పట్టుమని వాళ్ళు అడుగుతున్నారు, మాకు సూపర్ 6 పథకాలు అమలు చేయమని. ఇక మిగతా ఎవరు అడగట్లేదు. అంటే అమలు చేయొద్దు అని కాదు నేను చెప్పటం, ఖచ్చితంగా సంక్షేమాలు ఇవ్వాలి. మౌలిక వసతులు అడుగుతున్నారు. రోడ్లు వేయండి, మంచినీళ్ళు ఇవ్వండి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయండి, అమరావతి కట్టండి, పోలవరం కట్టండి, ఉద్యోగ కల్పన చేయండి, ఈ విధంగా ప్రజలు అడుగుతున్నారు. రాష్ట్రాన్ని అప్పుల నుంచి బయటపడేయండి, పరిశ్రమలు తీసుకురండి. ఇవి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల యొక్క ఆలోచన విధానం, వాళ్ళ ఆకాంక్ష మొత్తం. జగనన్నలాగా బట్టలు నొక్కి మా అకౌంట్లో డబ్బులు వేయండి ఇవి అడగట్లేదు ఎవరు కూడా. ఇవ్వండి సంక్షేమాలు, ఒక అడుగు లేట్ అయినా పర్లేదు, మా ఊరికి రోడ్డు వేయండి, మంచి హాస్పిటల్ కట్టివ్వండి, డాక్టర్లు నియమించండి, స్కూళ్ళు బాగు చేయండి, సర్వనాశనం చేసిపోయాడు ఈ దుర్మార్గుడు, అప్పుల నుంచి బయటపడేయండి, ఇవి మాట్లాడుతున్నారు. ఇంకా చెప్పాలంటే అలాంటి దుర్మార్గుల్ని ఈ భూమి మీద కూడా లేకుండా చేయండి. నిజంగా ఈరోజు 80% పీపుల్ కూటమికి ఎవరైతే ఓటేశారో వాళ్ళలో 80% పీపుల్ rk roja, కొడాలి నాని, జగన్మోహన్ రెడ్డి, ఇంకా ఈ జోగి భోగి, ఈ బిలిబిత్రే వాళ్ళందరూ చాలామంది ఉన్నారు. వీళ్ళందరినీ రాష్ట్రంలో అడుగు పెట్టనివ్వకుండా చేయండి అనేది ఈరోజు ప్రజల యొక్క డిమాండ్. వీళ్ళందరూ పోయి చంద్రబాబు నాయుడు గారి కాళ్ళు కడిగి నెత్తిన చల్లుకుంటే ఆ పాపం నుంచి విముక్తి లభిస్తుంది. అలాంటిది ఈరోజు ఏదో ఒక చిన్న చితక సబ్బెట్టుకొని ఆడకొచ్చేసేసి ఈవీఎంలు మార్పింగ్ చేసేసారు, సూపర్ 6 అని అబద్ధాలు చెప్పారు. మేము భయపడము, మీరెందుకు భయపడతారు? బరి తెగించిన వాళ్ళు ఏదో చెప్తారు కదా, ఇడిచిన నోరు ఇదికి పెద్ద అన్నట్టుగా మీరు ఇడిచిపెట్టిన బతుకులు కాబట్టి మీరు ఎవరికి భయపడరు. కాబట్టే మీ ఆటలు ఇలా సాగుతున్నాయి. ysrcpని చంపేశారు రాష్ట్ర ప్రజలు. కానీ మీరు ఏం చేస్తున్నారంటే ఆ గాయం మీద మళ్ళీ కారం చల్లుతున్నారు. ఇక్కడ మేము తెలుగుదేశం పార్టీని కానీ కొంతమందిని జగన్ వదిలినోకండి, ఇది నిజం నేను చెప్తున్నాను. వాడెందుకు సచ్చినోడు, వాడిని ఎందుకు హీరోని చేస్తున్నారు? వాడేమన్నా పెద్ద పోటుగాడా, పుడింగా? ఈరోజు వాడి పక్కన వాడి చెల్లెలు లేదు, వాడి అమ్మ లేదు, నాయకులు లేరు, ఎవరూ లేరు, వాడు ఒంటరి అయిపోయాడు, వాడేదో బిల్డప్లు కొట్టుకొని మీటింగులు చేసుకుంటున్నాడు, వాడిని వదిలిపెట్టేయండి అని చెప్పి మేము ప్రభుత్వానికి విన్నవిస్తున్నాం. ఆ కేసులు అంటారు, ఈ కేసులు అంటారు, వీటిని ఎన్నింటినీ పట్టించుకోబాకండి, వదిలేయండి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోండి, లేదా కేసు పెట్టే పని అయితే పెట్టండి. నేను మొన్న వీడియోలో చెప్పింది కూడా అదే, కాకపోతే మీరు వేరే విధంగా అర్థం చేసుకున్నారు, దాన్ని భయంకరంగా వైరల్ చేశారు, ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నట్టుగా మీరు ఫీల్ అయ్యారు. నేను వాస్తవంగా చెప్పింది అది కాదు. ఈ నికృష్టుల గురించి ఎందుకు పట్టించుకోవటం, వదిలి నొక్కండి, మనం ఎట్టా వాళ్ళని పట్టుకునేది లేదు లేదు అన్నట్టుగా. అంటే వాళ్ళ మీద సమయం కేటాయించే బదులు ప్రజలే వాళ్ళని చెప్పుతో కొట్టారు.
కానీ వీళ్ళకి సిగ్గు రావట్లే, ఇంకా ఇంకా కళ్ళగంటున్నారు. ఎందుకని ఈ విధంగా మాట్లాడుతున్నారు? ఏదో చేశారు, మోసం చేశారని అంటే వాళ్ళు చేసిన తప్పుల్ని ఒప్పుకోకుండా, అంటే మభ్య పెట్టడం, వాళ్ళ పార్టీ కార్యకర్తలు ఏదైనా నలుగురు ఐదుగురు ఉంటే వాళ్ళని కూడా మభ్య పెట్టుకోవడానికి ఈ విధంగా ప్రయత్నిస్తున్నారు. కానీ మారాలి, మీరు మనుషులుగా మారండి. దొబ్బుతున్నారు 5 ఏళ్ల పాటు రాష్ట్రంలో పేదవాడి కంచంలో ఏదన్నా ముష్టి ఎత్తుకునేవాడు దేవాలయాల కాడు ఉంటే వాడి దగ్గర చిల్లలు కూడా పెరుక్కున్నారు మీరు. అంత నీచత్వానికి ఒడిగట్టారు మీరు. ఇంకా ఏ మొహం పెట్టుకొని రాష్ట్రంలో తిరుగుతున్నారో మాకైతే అర్థం కావట్లేదు. ఇక్కడ నాకు నిజంగా చెప్తున్నాను, ఇప్పుడు ఒక విషయం నాకు అర్థమవుతుంది. ఇలాంటి నీచ నికృష్టుల్ని అరెస్ట్ చేసి బొక్కలో వేస్తే ఏదన్నా సింపతి వస్తుందేమో, వీళ్ళని ఒక నాయకులుగా తయారు చేస్తున్నామేమో మనం అని ఏమన్నా చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి ysrcp గత జ్ఞాపకాలు, వాళ్ళ దుర్మార్గాలు, వాళ్ళ నీచ నికృష్టమైన భాష ప్రజల్లో ఎప్పటికెప్పుడు గుర్తు తెచ్చుకుంటూ ఉండాలి. కాబట్టి ఇలాంటి ఎదవన్నారు ఎదవల్ని వదిలేసాడేమో అనే అనుమానం వస్తుంది నాకు. ఆర్కే రోజాని, కొడాలి నానిని వాస్తవం చెప్పాలంటే వీళ్ళిద్దరే ysrcp ఓటమికి కారణం. కొడాలి నాని అంటే వాడేదో కొంచెం ఆత్మాభిమానం ఉంది, మనిషి పుట్టినట్టున్నాడు వాడు, నాకు అర్థమవుతుంది. కాబట్టి ఏడో దాంకున్నాడో, మొహం జల్లలేదో, ఎక్కడో పోయి బతుకుతున్నాడు. ఈవిడ సిగ్గు శరం లేకుండా ఒక ఆడదయ్యి ఉండి ఇంకా మభ్య పెడుతుంది. అదే గనక మళ్ళీ చెప్తున్నాను, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ అయ్యి ఉండుంటే ఈవిడికి గుండు కొట్టి నడి రోడ్డు మీద ఊరేగించేవాళ్ళు. ఓడిపోయిన తర్వాత పోయేదన్నా రికార్డింగ్ డ్యాన్స్లో, మాకు తెలిసిందే కదా, పండగలకి పబ్బాలకి ట్రాక్టర్ ట్రక్కులకి డ్యాన్సులు వేస్తూ ఉంటుంది. అట్లాంటి ప్రోగ్రాము లేకపోతే ఇంకోటి ఏదో చేసుకొని బతకాల. ఏదో సంపాదించుకున్నావు కడుపు నిండా, ఊళ్ళో వాళ్ళదంతా దొబ్బుతున్నావు, అది అరగదు నీకు, అది అరగకపోతావు, అది కూడా తెలుసు అందరికీ. ఏడుకో పోయి బతకాల. మళ్ళీ రాష్ట్రంలోకి వచ్చి ఆ దుర్మార్గాలు ఏదైతే ఉన్నాయో వాటిని ఎందుకు మాకు గుర్తు చేస్తావు, మాకెందుకు కోపం తెప్పిస్తావు? కానీ ఉంటుంది నీకు బడితి పూజ, తప్పదు. ప్రజలు కూడా గుంబనంగా ఉన్నారు, చూస్తున్నారు బాబుగారు ఏమన్నా చేస్తారేమో చూద్దాం చూద్దాం అని. ఆయన చేయకపోతే ప్రజలే చట్టాన్ని చేతుల్లోకి తీసుకుంటారు, కుక్కను కొట్టినట్టు కొడతారు మిమ్మల్ని, గుర్తుపెట్టుకోండి. రేపు జనవరి ఫిబ్రవరి తర్వాత ఏదో చెప్తున్నాడు జగనన్న, రోడ్ల మీదకి రాండి, జనాలే మిమ్మల్ని కుక్కను కొట్టినట్టు కొట్టకపోతే నా మాట ఆ రోజు చెప్తాను నేను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.